మెడికల్ కౌన్సిల్ అండి ఒక బాడీ కదా సెపరేట్ బాడీ అందరు డాక్టర్ గారు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఎలక్షన్ ద్వారా ఎన్నుకోబడతారు వాళ్ళు సార్ మీరు ఇవాళ సార్ రిపోర్ట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ ప్రభుత్వం విపరీతంగా గ్రామ గ్రామాలు ఎక్కడ కూడా అంటే ప్రభుత్వం వైద్య అధికారులను నియమించలేదు అంటే మేము ప్రజల పక్షాలు జన విజ్ఞానం మాట్లాడుతున్నాం సార్ నియమించడం ఎక్కడ సార్ ఏ గ్రామంలో పిహెచ్ సార్ సార్ మేము ఒక్కటే చెప్తున్నాం

వేర్ దేర్ ఇస్ నో డాక్టర్ దేర్ మస్ట్ బి అంటే ఉదాహరణకు డిహైడ్రేషన్ అయింది కాపాడాలి మీతో ఎన్నిసార్లు మీటింగ్ కాపాడాలి శిక్షలు ఇచ్చి అది కాదండి మీరు ఎవరి పెట్టుకుంటే తీసేయమని చెప్పినా చెప్పింది ఏంటి చెప్పండి దాడులు మేం మా డిపార్ట్మెంట్ సార్ మాట్లాడేది కరెక్ట్ మాట్లాడేది లేదు డాక్టర్ లేదు దాని ఇక్కడ పిహెచ్ ఉంది గవర్నమెంట్ డాక్టర్లు ఉన్నారు చెప్పేయబ్ సెంటర్లో పదే ఉన్నాయి అక్కడ ఆఫ్ లేకుండా స్టాఫ్ నర్స్ ఉన్నారు తర్వాత ప్రతి దగ్గర మందులు ఉన్నాయి తర్వాత మీ అందరు కూడా నేను రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టి చెప్పాను క్లియర్ గా ఫస్ట్ ఎయిడే పెట్టుకోండి డాక్టర్ని పెట్టుకోవద్దు మీకు క్వాలిఫికేషన్ ప్రకారమే చేయండి ట్రీట్మెంట్ మీరు డాక్టర్లు కాదని క్లియర్ గా చెప్పాను అయినా కూడా కొంత మీరు అట్లాంటి మీ దాంట్లో దాదాపు ఫార్టీ ఇంపార్టెంట్ మంది మొత్తం గ్లూకోజ్లు పెడతారు ఇంజెక్షన్లు ఇస్తారు ల్యాబ్ టెస్ట్ చేస్తారు మెడికల్ షాప్ నడుస్తారు అక్కడ మీరు సమాధానం చెప్పండి ఖచ్చితంగా దాడులు చేయండి మరి చేసినాం కదా చేస్తా అందరి మీద భయ గురించి భయ అనుకో సార్ మేము కమ్యూనిటీ మాట మేము కమ్యూనిటీ పారామెడికల్ బోర్డు ద్వారా వెయ్యి గంటల శిక్షణ తీసుకున్నాము సార్ మీరు కావచ్చు అందరికి లేదు మీరు అందరికి కావాలని దయచేసి మీ మీతో ఏంటో నాకు తెలుసు మీ మీ శిక్షణ తీసుకున్న వాళ్ళు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయిపోయింది సార్

మీరు ముప్పై సంవత్సరాల లోపల వాళ్ళు అనుమతి ఇస్తలేరు అంటున్నారు కానీ మీ దగ్గర ఇప్పుడు ఎంతమంది ప్రాక్టీస్ చేస్తుందని చెప్పండి చెప్పాలి టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఒక ఎంబీపీఎస్ డాక్టర్నో లేకపోతే హాస్పిటల్లో ఆరు నెలలో నెల రెండు నెలలో పని చేసి పెట్టుకుంటారు అది అర్థం చేసుకోండి మీరు వాళ్ళని కంట్రోల్ చేయండి మీ అసలు తరపున ఉంటాం సార్ దయచేసి సార్ కమ్యూనిటీ పారామెడికల్ బోర్డులో మేము అప్లికేషన్ ఇచ్చుకున్నప్పుడే టెన్త్ ఫెయిల్ తీసుకోలేదు సార్ అప్పుడు ఏం తీసుకోలేదు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు తీసుకోలేదు మాకు పరిమితులు ఉన్నాయి మేము అందరము ఇక్కడ కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వంద శాతం ట్రైనింగ్ పూర్తిగా అయింది సర్వేసార్లు పూర్తిగా అడగండి మేము వంద శాతం పూర్తి అయినాకనే మా ట్రైనింగ్ ఆగింది మాకు సర్టిఫికేట్ ఇవ్వాలి సర్టిఫికేట్ ఇచ్చేస్తే మేము ప్రశాంతంగా ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాము ఆ సర్టిఫికేట్ లేదని నిబం మీద డిఎస్ఎంసీ వాళ్ళు మా మీద అకారణం ఆయన దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఇది మేము మీ